బ్రతుకు గడ్డి పువ్వు లాంటిది అనమాట. ఎప్పుడు రాలిపోద్దో ఎప్పుడు వాడిపోద్దో తెలియదు కదండి. అంటే అలాంటి మన జీవితానికి గ్యారంటీ లేదండి. ఈరోజు గ్యారంటీ లేదు అసలు. నేను మాట్లాడే మైకి గ్యారంటీ ఉంది, ఇది ఇక్కడ ఉన్న యాంప్లిఫైర్కి గ్యారంటీ ఉంది, ఈ యొక్క యూనిట్కి గ్యారంటీ ఉంది. కానీ మన జీవితానికే గ్యారంటీ లేదు. ఎప్పుడు చనిపోతాడు మనిషి తెలీదు. నడుస్తూ ఉన్నాడండి, ఇందాకే కనపడ్డాడండి, ఇప్పుడు చనిపోయాడండి, అయ్యో ఎప్పుడు చనిపోయాడండి అని చెప్తూ ఉంటారు చాలా మంది. అవును, ఎప్పుడు చనిపోతావో తెలియదు, నీ జీవితానికి అంతం ఎప్పుడో నీకు తెలియదు. కనుక నువ్వు చనిపోకముందే, నీ జీవితం అంతం అవ్వకముందే ఒక నిజాన్ని తెలుసుకోవాలి. ఈరోజు ఒక నిజాన్ని తెలుసుకోవాలి. మన ఇష్టం కాదు ఎంతకాలం బ్రతుకుదామనేది దేవుని చేతిలో ఉంది కదండి. మన ఆయుష్కాలం 70 సంవత్సరాలు అంటే అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అంటే ఇప్పుడు 70 సంవత్సరాలు కూడా బతుకుతలేదు.
80.
కారణం ఏంటంటే కొంతసేపు కనపడి అంతలో మాయమయ్యి ఆవిరి వంటి వారు అన్నాడు యాకోబు గారు.
అంతలో మాయమే.
అంటే ఆవిరి లాంటిది మన జీవితం. అంటే ఎంత చిన్నగా చేశాడు చూడండి ఆయుష్కాలం. కనుక ఈరోజు ఎంత చిన్నదైనటువంటి జీవితాన్ని మన ప్రభువుకు మనం అప్పగించగలిగితే నిజంగా మహాలోకానికి మనం వెళతాం.